హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బ్యాచులర్ స్టఫ్కి స్వాగతం. మరి ఈరోజు హైదరాబాద్లోని కోల్కతా కాళికామాత దర్శనం చేసుకుందాం. అందరం వెళ్తున్నాము. మరి మా ఫ్రెండ్స్తో కలిసి నేను మార్నింగ్ బయలుదేరాను. మీరు వెళ్ళకుంటే కంపల్సరీ వెళ్ళండి. ఎలాగో రూట్ మరియు మ్యాప్ నేను చూపిస్తాను. లాస్ట్లో మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్, షేర్, కామెంట్. మరి చూసేద్దామా?
మరి మేమైతే స్టార్ట్ అయ్యాము. ఎల్బీ నగర్ నుంచి ఒక థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. మరి లోపలికైతే వెళ్తున్నాము. చాలా అందంగా ఉంటుంది టెంపుల్. అసలు మీరు లైఫ్లో కంపల్సరీ ఇటువంటి టెంపుల్ని చూసి ఉండరు. చాలా అందంగా, అంటే కోల్కత్తాలో ఎలా నిర్మించారో అదే మోడల్లో కాళికా అమ్మవారి దర్శనం మాకు ఈరోజు జరిగింది. మధ్యలో పోయేటప్పుడు చాలా టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా చూసి రండి. మరి టెంపుల్ లోపలికి అయితే వెళ్తున్నాము. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాము. పక్కనే ఉంటుంది, పక్కన మంచి కాలువ కూడా ఉన్నది. ఇక్కడికి కూడా మేము వెళ్ళినప్పుడు చాలామంది భక్తులు వచ్చారు. రోడ్డు ఇలానే ఉంటుంది ఒక కిలోమీటర్ వరకు. లాస్ట్ టైం దుర్గామాత సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి అని తెలుస్తుంది. మరి లోపలికైతే వెళ్తున్నాము. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. మరి చూశారు కదా ఫ్రెండ్స్, టెంపుల్ మాత్రం చాలా అందంగా ఉన్నది. అసలు బయట నుంచి చూస్తే ఇలా ఉందంటే లోపలికి వెళ్ళిన తర్వాత ఎంత అందంగా ఉంటుందో చూడాలి. ఇక్కడ బైక్ పార్కింగ్ చేసుకోవచ్చు. రైట్ సైడ్లో కొబ్బరికాయలు దొరుకుతాయి. అలాగే కొంచెంసేపు సేద తీరడానికి మరియు కాళ్ళు కడుక్కోవడానికి కాళికామాత టెంపుల్ ఆపోజిట్లో చిన్న కాలువ ఉన్నది. మరి చిన్నగా మేము టెంపుల్ లోపలికైతే అడుగు పెడుతున్నాము. జై శ్రీరామ్ అంటూ స్టార్టింగ్లో ఉన్నది. మంచి ముగ్గులేశారు. చూశారు కదా ఎంత అందంగా ఉన్నదో. ఈ పచ్చదనంలో కాళికామాత సందర్శించడానికి గుడిని చాలామంది అయితే వచ్చారు. చూశారు కదా ఎంత అందంగా ఉందో. లోపల కాళికామాత అమ్మవారు చాలా బాగుంటుంది, భయంకరంగా. అంటే భయంకరంగా అంటే తప్పుగా అనుకోకండి, కాళికామాత అంటే తెలుసు కదా.
అలాగే మెట్లు ఎక్కడానికి సిద్ధమవుతున్నాము. పైకి పోయిన తర్వాత అమ్మవారు ఎలా ఉందో చూద్దాము. చిన్నగా అయితే మెట్లు ఎక్కుతున్నాము. కాళికా అమ్మవారు విగ్రహం మరియు కోల్కతాలోని గుడి చాలా అందంగా ఉంటుంది. అక్కడ చాలా షూటింగ్స్ జరుగుతాయి మన తెలుగు చిత్రంలో. హిందీ చిత్రం కూడా చిత్రాలు కూడా చాలా తీశారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, కాళికామాత అమ్మవారు ఎంత అందంగా ఉన్నదో. అయ్యగారు ఇప్పుడే పూజ చేశారు. అందరూ దండం పెట్టుకోండి. అయ్యగారి పూజ అనంతరం మరి గుడి చుట్టుపక్కల చాలా అందమైన ప్లేస్ ఇది. మొత్తం ఐదు దేవుళ్ళు ఉన్నారు గుళ్ళో. మధ్యలో కాళికామాత అమ్మవారు ఉంది. చుట్టూ శ్రీరాముని జెండాలు కట్టారు. ఇప్పుడు కాళికామాత అయ్యగారి సూచన మేరకు మాట్లాడతారు.
कलकत्ता का बगल में दक्षिणेश्वर में ये मंदिर है। उधर ये मंदिर, वो मंदिर का वो एक ही है, सेम सेम है, डुप्लीकेट। अच्छा, उधर बारह शिव मंदिर है, इधर शिव मंदिर बारह नहीं है, एक ही है। आ, यहाँ को जो होता है ना, सामने में राधा कृष्ण होता है, गणेश है तो होता है, शिव होता है और बालाजी होता है। ये चार बरस पहले ये बनाया और अभी तक वो ज़्यादा एडवर्टाइजमेंट नहीं हुआ, इसीलिए पब्लिक के पास ये इसको समाचार नहीं आया है।
జై శ్రీరామ్.
जय श्री राम, जय श्री राम, जय।
ఎండి కొండాలు ఏలేటోడా, అట్టబొట్టు శంకరుడా, జోల పట్టుకొని తిరిగేటోడా.
అదివో అల్లదివో శ్రీహరివాసము పదివేలు.
సుధా చందన కృష్ణ శేషవాహన మురళి.